ఒకసారి మన షాప్ అడ్రస్ చెప్పమ్మా.
Srikrishna sarees seventy two A వచ్చింది, సెవెంటీ టూ బి వచ్చింది, best price opposite Swiss college పక్కన, థర్డ్ థర్డ్ ఫ్లోర్.
థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది పైన. ఓకే.
లిఫ్ట్ ఉందా లేదా? లిఫ్ట్ నువ్వు పెట్టించావా? ఏం చెప్పు. ఎందుకంటే చిల్డ్రన్స్ కూడా ఎంకరేజ్ చేయాలి మనం.
అవును సార్.
అలా అని వీడియోలో అంత చేయకూడదు మనం. చదువుకు మెయిన్ ఇంపార్టెంట్ చేయాలి మనం. మెయిన్ చదువే. కాకపోతే అంటే ఈ రోజులంటే అందరూ కూడా చదువు ఇంపార్టెంట్ అంటున్నారు. ఇలా ఇలా చూసుకుంటే ఆటోమేటిక్గా కంప్యూటర్లో కూడా చదువు చదువుకోవాలని ఆటోమేటిక్గా వాళ్ళు బ్రెయిన్ ఇంప్రూవ్ చేసుకుంటున్నారు.
అవును సార్.
అలా అని పిల్లలు మనం చెప్పి కూడా వాస్తవం చెప్పాలన్నా కూడా, కానీ క్లారిటీ ఏం చెప్తున్నా అంటే నేను కొద్దిగా చెప్పియచ్చు, కొద్దిగా అలా చెప్పియచ్చు, కానీ క్రమశిక్షణలో తల్లు తండ్రుల దగ్గర పిల్లలు ఉండాల్సిందే మెయిన్ పాయింట్. అది చెప్పిన తప్పులే అంటలా, కానీ జనరేషన్ తెలుసుకోవాలి వాళ్ళు కూడా, చిన్నపిల్లలు కూడా అసలు ప్రపంచం ఏంది, ఎలా చేయాలి, ఏ విధి ఏం చేద్దాం మనం అని వాళ్ళు తెలుసుకోవాలి.
అవును సార్.
ఈ స్టెప్ బిజినెస్సే. Second step education.
Education.
Start family గురించి అమ్మా నాన్న ఏం చేస్తున్నారు, అమ్మా నాన్న ఏం ఏం ఖర్చు పెడుతున్నారు, అది మన కోసం మన భవిష్యత్తు రాదు. ఫోర్త్, మీరు సంపాదించింది అమ్మ నాన్నకి కొంచెం పంపేయాలని. అది నాలుగు దిక్కులు ఉంటాయి అన్నీ. అలా అని చెప్పి నైట్ పూట కూడా పిల్లలు కూడా ఫోన్లు మాత్రం హ్యాండ్ ఓవర్ చేయొద్దు.
Okay sir.
Main point అది. ఎందుకంటే మన నిద్రపో మన పెద్దవాళ్ళు నిద్రపోతుంటాం, బయట జాబ్ చేస్తాము, లేదంటే ఎంప్లాయీస్కి వెళ్తాము, లేదంటే ఏదైనా చిన్న చిన్న పనులకి వెళ్తాము, విలేజ్కి వెళ్తాము, చేస్తుంటాం కానట్లా తప్పట్లా. కానీ మనకి పొద్దున్న వెళ్ళి సద్దన్నంగా పెరుగన్నం ఉల్లిపాయ వేసుకొని పచ్చిమిర్చి చేసుకొని తిని ఆ పని చేసి ఆ పైసలు సంపాదించిన రోజుల కోసం మన పిల్లల కోసమే.
మన పిల్లల కోసం.
అలాంటి కూడా అలా అలాంటి కూడా అలా అలవాటు చేయకుండా మనం కష్టపడేది వాళ్ళ కోసం. ఆ కష్టం కూడా వాళ్ళు తెలియపరచండి వాళ్ళకి ముందు. అమ్మ మీరు ఇలా తిన్నాం అమ్మ, ఇలా చేస్తున్నాం అమ్మ, అది మీకోసమే అని. మీ అమ్మ నాన్న మీకు ఎలా చేశారో మీరు మీ పిల్లలకు వాళ్ళు చేస్తే అన్నీ బాగుంటాయి. మంచి మాట చెప్పండి, చెడు మాట చెప్పొద్దు.
Okay sir.
ముందు అన్ని విధాలు ఉండాలి, బిజినెస్ ఉండాలి, ఎడ్యుకేషన్ ఉండాలి, అమ్మ నాన్న చూసుకోవాలి, తర్వాత ఉద్యోగం సంపాదించి వాళ్ళు సపోర్ట్గా ఉండాలి.
వాళ్ళకి సపోర్టివ్గా.
అది నా ఫస్ట్ కోరిక. నా పేరు శ్రీకృష్ణ, తెలిసిందేగా మీకు, ఓకేనా?
అవును సార్.
ఇది మస్కట్ క్రేప్ అంటారు దీన్ని, Muscat crepe.
Muscat crepe.
ఐదు నుంచి ఐదున్నర వస్తుందమ్మా.
Okay sir.
Joint ఎక్కడ వస్తుందో తెలియదు, క్లారిటీ ఏమంటే మళ్ళీ ఫోన్ చేయొద్దు, అన్న బ్లౌజ్ వస్తుందా రాదా అని. ఐదు నుంచి ఐదున్నర అనుకోండి, ఐదు నుండి పట్టి చూసుకోండి. జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు, ఎందుకంటే వీడియో ఇచ్చేది నేనే, శ్రీకృష్ణ ఇచ్చేది. ఈ వీడియో మళ్ళీ లింకులు ఓపెన్ చేయాలన్నా మా ఎంప్లాయీస్ ఓపెన్ చేస్తారు. అమ్మ ఎక్కడ వేస్తుంది జాయింట్ అని వాళ్ళు ఇసుకిస్తే మాత్రం వాళ్ళు వీడియో ఆపేస్తారు.
రేటు మాత్రం భారీ తగ్గింపు అంటే శ్రీకృష్ణనే. థర్డ్ ఫ్లోర్ అంటే కొత్తగా వచ్చాము మేడం గారికి రెండో వీడియో రెండో జగమ వచ్చిందా సపోర్ట్ ఎప్పుడు ఎంత ముంచి అది
అవును సార్. ఎప్పుడు సార్? ఇప్పుడా సార్? సిక్స్ హండ్రెడ్ పైనే వచ్చింది సార్ వ్యూస్.
పర్లేదా ఎరా అని మరి సార్ thank you చెప్పు వాళ్ళకి.
పర్లేదు సార్.
Thank you నెంబర్లు చెప్పు చెప్పు.
చెప్పు.
Thank you.
మీరు సపోర్ట్ కావాలి నాకు, మా అమ్మాయికి సపోర్ట్ కావాలి.
మీరు సపోర్ట్ కావాలి, మమ్మీకి సపోర్ట్ కావాలి.
మన
ఎందుకంటే మేము చిన్న వీడియో, మా చిన్న వీడియో శ్రీకృష్ణ గారు ఇస్తున్నారు వీడియో,
మా చిన్న వీడియో శ్రీకృష్ణ గారు ఇస్తున్నారు వీడియో.
సపోర్ట్ చేస్తారా?
ఛానల్ పేరు కూడా చెప్పు. ఛానల్ పేరు కూడా చెప్పు.
శ్రీకృష్ణ శారీస్.
శ్రీకృష్ణ శారీ
తర్వాత మీ మమ్మీ ఛానల్ ఏంది?
ఎర్ద నక్షత్ర బ్లాగ్స్.
ఓకేనా నేను
thanks. Okay.
ఓకేనా? ఇవమ్మా, ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క.
Okay sir.
Joint ఎక్కడ వస్తుందో తెలియదు. మనం ఇచ్చే రేటు మాత్రం wholesale price only video promote చేస్తున్నాను. ఒక పది చీరలు ఓపెన్ చేసి బండిలు చూపిస్తాను అంతే,
ఓకే సార్.
ఎవరు చెప్పొద్దు. డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు.
ఎంత సార్? కేవలం డెబ్బై ఐదు రూపాయలేనా?
అసలు ఐరన్ చేయాల్సిన అవసరం లేదు.
Okay sir.
ఇదిగో
బండకేసి
ఏమైంది? చిలక నవ్వు నవ్వుతుంది, చిలక నవ్వు, చిలక నవ్వల్లా, చిలక నవ్వు రాదు, చిలక నవ్వు వేస్తుంది. ఇగోరా కలర్స్, ఇగోరా
ఓకే సార్. అండ్ మనకి దీంట్లో వచ్చేటప్పుడు కలర్స్ అనమాట.
ఇదిగో
కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది చూడండి. Green colour, maroon colour and మనకి వచ్చేటప్పుడు పింక్ కలరు. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ అనమాట. స్కై బ్లూ కలర్కి మనకి నావీ బ్లూ బార్డర్ వచ్చిందనమాట. డిజైన్లు కూడా మారుతాయి అనమాట చూడండి.
ఇది బాగుంది, ఇది బాగుంది చెప్పు, వాయిస్ పెంచు.
ఇది వచ్చేటప్పటికి వైట్ అనమాట. వైట్ మీద మనకి లైన్స్ వచ్చేటప్పుడు బ్లాక్ అను రెడ్ వచ్చింది. సో ఇది బ్లూ. నెక్స్ట్ నావీ బ్లూకి రామా గ్రీన్ వచ్చింది.
మసకట్టు కూడా వచ్చింది, మసకట్టు,
ఓకే, ఇది ఏంటి సార్? ఇది మస్ మసకట్టు అనమాట.
మసకట్టు.
Blue colour, maroon colour, black.
ఎలా చెప్పాలి చెప్పండా? అబ్బబ్బబ్బబ్బా భలే చీరలు వచ్చినాయండి, అసలు ఎక్కడ దొరకట్లేదు. అది వాయిస్ మీద రావాలి కానీ నేను చెప్పేది ఏముందమ్మా, మరి ఫాలోవర్స్ పెరగాలంటే వాయిస్లో ఉంటుంది. ఫస్ట్ చెప్పాలంటే చీరలు ఏముండదు, మరి ఇచ్చే మాట నమ్మకంలోనే ఉంటుంది, మన వాయిస్ తేజస్వి ఉంటుంది. అర్థమైందా?
అర్థమైంది సార్.
సరస్వతి గీత కూడా అమ్మ అమ్మ సరస్వతి దేవి ఉంటుంది అమ్మవారు.
అవును సార్.
ఏం చెప్పిద్ది? ఏం చెప్పదామా, గీత రాస్తుంది నాలుక మీద.
చదువుల తల్లి. అవును
నేనైతే గీత రాశాను, నువ్వు చదువుకుంటా చదువుకోవా, అది నీ ఇష్టం.
అవును సార్.
మరి టెల్ మీ అవన్నీ
ఓకే సార్. మసకట్టు.
కేవలం డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఐదు నుంచి ఐదున్నర జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు. అరేమ్మా, no iron no maintings, super super item, excellent item.
Yellow colour,
Yellow కలరా? మరి అది
dark green,
బో చెప్పు.
light pink, blue and white mix,
Blue and skin,
blue and skin, yellow and white,
skin and green,
skin and green,
yellow and black and cream.
L yellow and black, blue colour, yellow colour, yellow blue,
Three colours.
అమ్మాయి నాకు మించిపోయిద్దాము. ఇంకా ధైర్యం చెప్పాలి.
అవును సార్.
ఫస్ట్ వీడియోలో ధైర్యం చెప్పాలి. ఇది ఫస్ట్ వీడియో, అంతకుముందు వీడియో మనం.
అవును.
blue
అవును సార్.
ఇప్పుడు ధైర్యం చెప్తే ఆడవాళ్ళు కూడా ఆసక్తిలో ఉండాలి. ఎక్కడికెళ్ళినా ఇల్లు సింగల్గా పంపించినా ఇంటికి హ్యాపీగా వస్తారు అనే ఆ ధైర్యం కల్పిస్తే చాలు.
yellow pink, yellow.
చూసారా, చిన్న మాట చెప్పాను ఇందాక, మా అమ్మి మెమ్మెమ్మెమ్మెమ్మె అంది. ఇప్పుడే ఉంది సార్, రంగులు చెప్తుంది.
అవును.
ఎందుకని ధైర్యాన్ని మనం కల్పించాం. ఆ ధైర్యం మీ పిల్లలకు కల్పించండి.
Okay sir.
చదువు చదువు ఉండాలి, వ్యాపారం వ్యాపారం ఉండాలి, ఇంటి పనులు ఇంటి పనులు ఉండాలి, అమ్మా నాన్నలు గౌరవించాలి, అన్ని పనులు నేర్పాలి. అంతేగాని పిల్లలు ఉద్యోగం సంపాదిస్తున్నారే తిరగడం మొదలైంది.
ఓ అవును సార్.
పిల్లలు ఎగిరే గాలిపటాలు. ఆ దారం ఒకటి తెలుసా మీకు? చెప్పమ్మా, దారం అంటే ఏంది
తెలీదు సార్, మీరే చెప్పండి సార్.
చెప్పు. చదువుకున్నారు మీకు. దారం అంటే ఏంటి? దారం అంటే తల్లి తండ్రి.
ఓకే.
పిల్లలు ఎగురుతున్నారంటే జాగ్రత్తగా మనం ఎగరేసుకోవాలి.
హుహు.
అది తప్పు చేస్తే కట్ అయితే బాధ్యత మనమే వహించాలి. బా అదే అది అదే మన పిల్లల్ని దారిలో పెట్టి మనం కరెక్ట్గా ఉన్నామా లేదా, మన పిల్లలు హ్యాపీగా ఉండాలి లేదా, ఆ దారాన్ని గట్టిగా పెట్టుకోవాలి.
తల్లిదండ్రులు.
పిల్లల్ని కాపాడుకోవాలంటే ఆ దా గాలిపట కింద చెప్పాలి మనం. ఇలా దింపితే ఆ గాలిపట వచ్చి మన చేతికి వచ్చేస్తే ఇలాగా చేతికి వచ్చినప్పుడు గాలిపట ఇంట్లో పెట్టుకొని పిల్లలు ఇంటికి వెళ్తాం. పిల్లలు గాలిపటం కూడా ఒకటే లాంటిది, దారం ఒకటే, అమ్మా నాన్న. అది గమనిస్తే మీకు లైఫ్ ఉంటుంది. చిన్న వాళ్ళు కూడా చెప్తున్నా, స్టార్టింగ్ వ్యాపారం చేయండి, తప్పులేదు. నేను చేయగలుగుతా లేదా, నమ్మకం ఉందా లేదా అని మీరు ఆలోచించండి. ఎక్కువ పెట్టుబడి వద్దు, రెండు వేలు మూడు వేలు ఐదు వేలు చాలు. నాకు నమ్మకం ఉంది, నేను చేయగలుగుతాను, ఆ పైసలు సంపాదించి నా పిల్లల చదువుకి కానీ మా పిల్లలకు కానీ ఏమైనా ఇయ్యాలని ఉండాలి. అలా అప్పులు తేవద్దు, అప్పులు ఇవ్వద్దు. ఉంటే సరుకు ఇంట్లో ఉంటుంది, లేకపోతే సరుకు మన గూట్లో ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. దీనికి సంబంధించి మళ్ళీ చూపించమ్మా, ఏ పెడితే చూపిస్తూ అక్కడ చూపిస్తాం.
Okay sir. Okay sir.
ఓకేనా?
Okay sir.
ఇంకా వచ్చినాయిరా మొన్న అన్నగా ఏంది శ్రీకృష్ణ గారు ఇంత పెద్ద షాప్ తీసుకున్నారు మీరు, సరుకు అక్కడ పెట్టారు. ఇప్పుడు ఎలా వచ్చింది సరుకు?
ఫుల్ స్టాక్ సార్. ఇంకా ఉండంగా ఉండి ఇంకా ఫుల్ అయిపోయింది అనమాట.
ఆల్రెడీ బేలునే చెప్పా నేను, బేలునే చెప్పా, మాల్ సరిపోట్లా, కస్టమర్ సరిపోట్లా, మాల్ ఇంకా భారీగా ఉంది.
అవును సార్, చెప్పారు కదా. ఓకే.
మరి కస్టమర్గా భారీగా రావాలి, మరి భారీ రావాలని ఏం చేయాలి? షాప్ లైక్ చేయండి, షేర్ చేయండి, జాయిన్ చేయండి. కామెంట్లు కావాలి. మంచిదే మంచిది, చెడ్డదే చెడ్డది, అన్నిటికీ ఓకే చెప్తున్నాను. ఎందుకంటే మంచి పని చేసేవాళ్ళు, చెడ్డ పని చేసేవాళ్ళు ఒక కామెంట్లో చూసేవాళ్ళు పది మంది తెలుసుకోవాలి. ఒకవేళ మనం తప్పు ఏం చెప్పామనుకోండి, ఆ తప్పుని మనం సరిదిద్దుకుంటాం.
సర్దించుకోవాలి.
అరే ఇలా తప్పు చేస్తున్నానే మనం పడపడ పలానా మేడం గారు చెప్పారు, అదే క్లారిటీ చేసుకోవాలి, క్లారిటీగా వీడియో ఇవ్వాలి అని మన అవగాహన. నాకు తెలివితేటలు చాలా ఉన్నాయి, నాకన్నా తెలివితేటలు చాలా మంది ఉన్నాయి. కానీ మనకన్నా తెలివితేటలు కూడా అని చెప్పి వాళ్ళు అంటే తక్కువ ఎక్కువ. మనకి మంచి మాట చెప్తున్నారు వాళ్ళు.
అవును సార్.
ఆ మంచి మాట వింటేనే మనకి ఆదరణ ఉంటుంది కదా మనకి.
అవును సార్.
అరే చిన్నోడు చెప్తున్నాడు, ఆయన మనకి నీ పెద్దోడిని వాళ్ళ మాట నేను అనుకోవద్దు.
మనం వినేది.
చిన్నోడు కూడా నాకన్నా తెలివితేటలు ఎక్కువ ఉంటాయి.
అవును.
అంతేగాని చిన్నవాళ్ళు చెప్పినా పెద్దవాళ్ళు చెప్పినా మాట విని ఫాలో అవ్వాలని నా పాలసీ. నా పిల్లలకు కూడా అదే ప్లాన్ చేస్తాను. మా ఎంప్లాయీస్కి కూడా త్వరలో వాళ్ళు కూడా, మా ఎంప్లాయీస్ చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా కుటుంబంతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. వాళ్ళు చిన్న చిన్న వ్యాపారం పెట్టి మనస్ఫూర్తి కోరుకుంటాను. ఫస్ట్ హాఫ్ ఇచ్చేది నా ఎంప్లాయీస్కి ఇచ్చే గౌరవము, తర్వాత సెకండ్ హాఫ్ ఇచ్చేది మీరే. ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళా రేపు కాదు ఎల్లుండి మాత్రం భారీగా వస్తాను. మొన్న ఫస్ట్ వీడియో చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తాను, భారీగా వస్తాను. షాప్కి వస్తే మాత్రం ఏం కావాలి?
క్యాషే కావాలి.
క్యాషే కావాలి.
ఇలాను ధనియాలు ధనియాలు అను ధనియాలు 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 కావాలి.
చెప్పు. ధనియాలు ధనియా
ధనియాలు ధనియాలు కావాలి.
ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళీ
మళ్ళీ వస్తాం, కలుద్దాం.
మళ్ళీ మళ్ళీ వస్తాను.
రేపు. Okay, bye.